హాయ్ అండి.
హాయ్ అండి.
అల్లరి తయారైంది, అల్లరిది అల్లరిది. ఇప్పుడే వరలక్ష్మి వ్రతం వాయనాలకు వెళ్ళేసి వచ్చినాం.
లక్ష్మీదేవి
ఎంతమంది, చాలా మంది తాంబూలం. ఫ్రెండ్స్ అందరూ తాంబూలం. ఇగో శనగలు చూపిస్తుంది మీకు. వాళ్ళకు కూడా ఇద్దామా వాయనము? తీసుకోండి వాయనం, మీకు కూడా తీసుకోండి వాయనం అను, తీసుకోండి తాంబూలం.
దాదా.
ఇగో తాంబూలానికి ఇయ్యంగా మిగిలిన శనగల్ని అప్పటి నుండి పట్టించేస్తుంది. పొట్ట నొప్పి వస్తుందే, మళ్ళీ బాత్రూంలో కూర్చుంటావు పోయి. ఇంకా 7ంటికి వెళ్తే తాంబూలాలు తీసుకోవడానికి 8ంటికి వచ్చినాం. గంటలో కార్లో టకా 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 మా ఆయన దించుడు, నేను ఇది లోపలికి పోవడు, మొక్కి తాంబూలం పట్టుకొని వచ్చుడు, మా ఆయన బయట వెయిట్ చేయడం, ర్యాపిడ్ రౌండ్ చేసేసినాం. సో ఇప్పుడే ఇంటికి వచ్చినాం. ఇగో దీనికి డ్రెస్ చేంజ్ చేసినాం, ఫుల్ టైర్డ్ అయిపోయినాం. ఓకే, వాళ్ళకి బాయ్ చెప్పు.
ఓకే, బాయ్ బాయ్ చెప్తూ బాయ్.
అల్లరి అల్లరి ఎక్కువైపోయింది.
అల్లరి అల్లరిగా పోయింది.